పద్నాలుగు కిలోమీటర్లు అయితే నడిచామండి మనం. ఇక్కడ మీరు చూస్తున్నారు జ్యోతి ఎంట్రన్స్ ఘాట్లో ఉన్నాం. ఇంకా ఇక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఉంది. సో ఇక్కడ కొత్తగా అయితే కడుతున్నారంట. ఇది మన మెయిన్ కాశీనాయన వచ్చేసి ఇంకా ఇక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది చెక్ పోస్ట్ అనమాట. ఇక్కడైతే టవర్ అయితే రాదండి. టవరు ఒక్క పాయింట్ ఇక్కడే ఎవరన్నా కాల్ చేసుకోవాలంటే ఈ ప్లేస్లో వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటికి ఫోన్ చేసి చెప్పండి. టవరు అయితే అందుబాటులో అయితే ఉండదు. ఎవరికన్నా ఇంపార్టెంట్ కాల్ చేసుకోవాలంటే ఇక్కడే కాల్ చేసుకోవాలి. సో పైకి అయితే వెళ్దాము, ఏ విధంగా ఉంటుంది ఎట్లా అనేసి చూద్దాం. శిలా పథకాలు తెప్పించారు. ఇక్కడ కింద అయితే కొత్తగా నిర్మిస్తున్నారు, చూడొచ్చు. ఊరికే నిలబెట్టున్నారు. ఈ సైడ్ కూడా చూడండి. జ్యోతి క్షేత్రంకి అయితే మనం రావడం జరిగింది ఈరోజు. కడప జిల్లా కాశీనాయన మండలం జ్యోతి క్షేత్రం, ఆంధ్రప్రదేశ్లో అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నామండి. చూడొచ్చు మీరు. Jyothi B two check post అండి. ఇక్కడ నుంచి ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అంతా దట్టమైన అడవి. కార్లు బైకులు ఏవైనా వెళ్ళొచ్చు పైకి. ఇంతకుముందు అయితే బస్సు ఉన్నిందంట, ఇప్పుడు బస్సులు ఏం రావట్లేదు. సో మనమైతే ఇరవై తొమ్మిదవ దీపారా ఆరాధన, కాశీనాయన ఆరాధన, ఇరవై తొమ్మిదవ ఆరాధనకి అయితే మనం వెళ్తున్నాం ఇప్పుడు. అంతా అడవిలో చూద్దాం, ఏదో ఒక వెహికల్ వస్తే వెళ్దాం మనం కూడా. మీరు చూస్తున్నారు ఇక్కడైతే రూములు అయితే ఉన్నాయి మనకి కాశీనాయన క్షేత్రంలో. టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్కి. ఇక్కడ సింగిల్స్కి అయితే రూమ్ అయితే ఇవ్వట్లేదండి, మామూలు ఫ్యామిలీస్కి అయితే ఇస్తారు. Two fifty rupees charge twenty four hours. Okay అండి, మనకైతే బ్రదర్ అయితే బండిలో లిఫ్ట్ ఇచ్చాడు. చూడొచ్చు, మనం ఇక్కడ దిగున్నాము. ఫస్ట్ మన స్టార్టింగ్లో ఆర్య వైశ్య నిత్య అన్నదాన సత్రం అయితే ఉంది. ఆ పక్కనే రూమ్స్. పక్క అయితే అంతా అడవి, రోడ్డుకి పక్క మొత్తం అడవి ఉంది. నల్లమల ఫారెస్ట్ అండి ఇది. మనకి రేపు తిరునాళ్ళండి, టుమారో కాశీనాయన ఇరవై తొమ్మిదో ఆరాధన మహోత్సవం.
ఓకే అండి, ఇప్పుడు వరకు మీరు చూశారు కదా, అది కాశీనాయన జీవ సమాధి అనమాట. సో ఆయన పైన తపస్సు చేశాడు. ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి అడవిలో. ఆ ప్లేస్కి అయితే మనం ఇప్పుడు వెళ్దాము. ఇప్పటి వరకు మీరు చూసింది అయితే పైన స్వామి కాలం చెందిన తర్వాత కింద తీసుకొచ్చి మామూలుగా కింద అయితే జీవ సమా అదే సమాధి చేసి అక్కడ కట్టారన్నమాట. ఆ టెంపుల్ ఇప్పుడు చూశారు కదా మీరు, అదే టెంపుల్. సో మనం అయితే అసలు ప్లేస్లో గరుడాద్రి మీద అయితే స్వామివారు తపస్సు చేశారు పన్నెండు సంవత్సరాల పాటు. సో ఆ ప్లేస్కి అయితే మనం వెళ్తున్నాము, చూడొచ్చు. అంతా నడుచుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అక్కడ పైన ఏ విధంగా ఉంది ఏంటనేసి మనం చూద్దాం. బండ్లు కూడా వెళ్తాయంట, మామూలుగా ట్రాక్టర్ కానీ బైక్ కానీ వెళ్తాయంట. ఓకే, ఇట్లా మధ్యలో మీకు రెండు దారులాగా కనిపిస్తాయండి. ఆ సింగిల్ దారిలో అయితే వెళ్ళొద్దు. ఇట్లా మనకి పెద్ద జాడ అయితే కనిపిస్తుంది, ట్రాక్టర్ పోయేమో అని ఉంటుంది దారి అయితే. ఈ దారిలోనే నేరుగా వెళ్ళిపోవచ్చు. అంతా ఇసుక నేలే, బాగా సాఫీగా ఉంటుంది. చూద్దాం, కొండల్లో ఏమన్నా మంచి అట్రాక్టింగ్ లొకేషన్ కనిపిస్తే చూపిస్తాను.
ఏమైంది స్వామి?
ఈ చెట్టు చూడండి, మనకి మామూలుగా అయితే టిఫిన్కి ఆకే ఇస్తారు చూడండి, ఆకు ఇదైతే. ఈ చెట్టు అంతరించిపోతున్న చెట్టులో ఇది ఒకటండి. మనం అడవిలో అయితే చూస్తున్నాం ఈ చెట్టు. చూడండి ఆకు ఎంత పెద్దగా ఉందో. మనకి దారి మధ్యలో అయితే ఇట్లా శ్రీ కాశీనాయన ఆశ్రమం అనంతగిరి అని ఉంది. ఇది అడవిలోనే అడవిలోనే ఇట్లా ఉంది. వెళ్దాం. అంటే ఇది పక్కన అనమాట, మనం వెళ్ళే దారిలో పక్కన ఉప ఆలయం ఇది. సో ఆంజనేయ స్వామి గుడి అయితే చూడొచ్చు మీరు, చుట్టూ కూడా ఇక్కడ.
మంచిగా పండుకోవచ్చు కూడా నైట్ ఈడ. పండుకోవచ్చు కూడా.
ఫ్రెండ్స్, మనతో పాటు వచ్చిన అతను అయితే జీవులు అయితే వెళ్ళాడు. సో చూడండి, మనం ఒక్కరైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. చుట్టూ అంత దట్టమైన అడవి, నల్లమల్ల ఫారెస్ట్ అండి ఇది.
ఎంతో ఒక కిలోమీటరు నడుచుకొని వెళ్దాం. గోవిందుడు అయితే మనకి తోడు ఉంటాడు ఎప్పుడు. ఓకే, సో ఇక్కడైతే మనకి గంగమ్మ తల్లి అయితే ఉన్నారు, దర్శనం చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనమైతే గరుడాద్రికి అయితే చేరుకున్నాము. చూడొచ్చు, ఎంతో ఒక హాఫ్ కిలోమీటర్ అయితే బాగా ఎక్కువ ఉంది. సో ఫైనల్గా మనం గరుడాద్రికి అయితే చేరుకున్నాం. పైనుంచి వ్యూ అయితే చూద్దాం. సో గరుడాద్రి మీద అయితే మనం ఉన్నామండి, చూడొచ్చు మీరు. ఇదైతే మనకి భోజనశాల, ఇక్కడ భోజనం కూడా పెడుతున్నారండి. సో లోపల అయితే గుడి చూపిస్తాను, అంతా కొండ గరుడాద్రి. సో ఇక్కడ హోమం అయితే జరుగుతుంది, చూడొచ్చు. టెంపుల్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. లోపల మనం ఇప్పుడు తపస్సు చేసిన దగ్గరికి అయితే వెళ్దాము. టెంపుల్ అయితే చూడండి, నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి టెంపుల్కి. కాశీనాయన స్వామి. సో మనకి చుట్టూ ఆలయం అయితే ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు. అసలు ఇంత కొండ మీదకి శిలా పథకాలన్నీ తీసుకొచ్చి కట్టారంటే చాలా గ్రేట్. చూడొచ్చు ఆలయం చుట్టూ మనకి ముఖద్వారాలు ఉంటాయి. మొత్తం నాలుగు ముఖద్వారాలు అయితే ఉన్నాయి. సో బయట నుంచి అయితే గుడి ఈ విధంగా ఉందండి. మనం తపస్సు చేసిన దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఇక్కడి నుంచి ఆ పైన గుట్ట కనిపిస్తుంది కదా, అక్కడే కాశీనాయన అయితే తపస్సు చేశారు. సో అక్కడికైతే వెళ్దాము. ఇక్కడ నుంచి దగ్గరగానే ఉంది, ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంది. రైట్ నో మనం అయితే వచ్చేసామండి. కాశీనాయన గారు తపస్సు చేసిన చోటు అయితే ఇదే, చూడొచ్చు మీరు. కాశీనాయన స్వామి, కాశీనాయన స్వామి దర్శనం చేసుకోండి. ఇక్కడైతే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారండి స్వామివారు.
ఇక్కడ నుంచి మనం కిందకైతే టెంపుల్ చూద్దాం. ఇక్కడ నుంచి అయితే టెంపుల్ వ్యూ చూడండి, ఫ్రెష్ ఆక్సిజన్ అండి, అసలు బ్యూటిఫుల్ నేచరు. మీ టెంపుల్ అయితే చూడవచ్చు. మనం కింద నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే పైకి అయితే వచ్చినాము. సో అసలు గాలి అయితే చాలా చల్లగా అయితే వీస్తుంది గాలి, అంతా మంచిదైతే కప్పబడి ఉంది. సో ఆలయం
నీ సిగ్నల్ వచ్చిందా? రాలే కదా, అది రాలేదు ఇంకా.
ఇక్కడ వెనక్కి చూసుకోరా, వెనక్కి చూడు, వెనక్కి చూడు. ఏ ఏ ఏ.
ఏ పొరపాటు చేసాం.
అన్నం పెట్టుకుని ఇటు రాండి, ఇటు పండి పక్క కొడి అట్లా.
స్వామి.